విమోచించబడుతుంది. ఒకే ఒక మాట ప్రభు చెబుతున్నాడు, నేను మిమ్మల్ని విమోచించాలని ఆశపడుతున్నాను అంటున్నాడు. ఆల్రెడీ మీకు ఒక విషయం తెలుసా? ఆయన 2025 సంవత్సరాల క్రితమే నీ కోసము నా కోసము ఆయన బలియాగమై విమోచించబడి ఉంది. అంటే మీకు ఒక మాట అర్థమయ్యే చెప్పాలంటే, మీ యొక్క తండ్రి ఉన్నాడు అనుకో, మీ తండ్రి ఒక ఆస్తిని సంపాదించి నా తనంతరము నా బిడ్డలకని రాసిచ్చాడు అనుకో, అది నీకు చెందాలా లేకపోతే వేరే వాళ్ళకి చెందాలా? అది నీకే చెందాలి కదా. ప్రభు కూడా అదే అంటున్నాడు ఇక్కడ. 2025 సంవత్సరాల క్రితం నేను ప్రయాసపడి మీ శాపమును, పాపములు, మీ నిందలను, మీ యొక్క అతిక్రమములంతటిని నేను నా భుజాల పైన నేను మోసి 3 మేకల మీద నేను వేలాడి రక్తము చిందించబడి ఒకటి దగ్గరగా 41 కొరడా దెబ్బలు తిని నా యొక్క దేహము, యేసుక్రీస్తు యొక్క దేహం మీదంట ఇంచుమించు 5.